Megastar Chiranjeevi గారి అమ్మ అంజనమ్మ గారు మనందరికీ బాగా తెలిసిన వ్యక్తే. ఈ మధ్యకాలంలో మెగాస్టార్ చిరంజీవి గారి మదర్కి సంబంధించిన పోస్టులను ఫ్యామిలీ తరచుగా పోస్ట్ చేయడంతో సోషల్ మీడియాలో బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి మదర్ అంజనమ్మ గారిపై మార్నింగ్ నుంచి కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఆమెకు ఆరోగ్యం బాగోలేదంటూ కొన్ని వార్తలు బయటికి రాగా దీనిపై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందిస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. మా అమ్మకి అస్వస్థతగా ఉందని ఆసుపత్రిలో చేరిందని కొన్ని మీడియా కథనాలపై నా దృష్టి పడింది. 2 రోజులుగా ఆమె కాస్త అస్వస్థతకు గురైందని స్పష్టం చేయాలన్నారు. ఆమె హుషారుగా మరియు చాలా ఆనందంగా ఉంది మరియు ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంది. ఆమె ఆరోగ్యంపై ఎలాంటి ఊహాజనిత నివేదికలు ప్రచురించవద్దని నేను అన్ని మీడియాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నన్ను అర్థం చేసుకున్నందుకు thanks అంటూ ఆమె హెల్త్పై ఆయన ఒక పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఆమె ఆరోగ్యంగా ఉన్నట్లు మెగా అభిమానులంతా సంతోషపడుతున్నారు. అలాగే అంజనమ్మ ఆరోగ్యంపై చిరంజీవి గారు క్లారిటీ కూడా ఇచ్చేశారు. ఈ పోస్ట్ చూడటంతో మెగా అభిమానులంతా కొంత ఊపిరి పీల్చుకున్నారనే చెప్పుకోవచ్చు. ఆ బ్యూటిఫుల్ పోస్ట్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.